జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథ రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. నిన్నటి భాగంలోని అంటే అన్నిటిని విడిచిపెట్టి ఆత్మని తెలుసుకోవాలా స్వామి, కానీ జనక మహారాజు కానీ ప్రవాహనుడు కానీ దిలీపుడు కానీ ఇటువంటి మహారాజులు ఎందరో కూడా సంసారంలో ఉంటూ సన్యసించారని శాస్త్రాల యందు రాసి ఉంది కదా అని శిష్యుడు అడిగితే దానికి జనక మహారాజు ఎంతటి స్థితప్రజ్ఞత్వంతో ఉన్నాడో, ఏటిని విడిచిపెట్టి ఉన్నాడో, దేన్ని విడవకుండా ఉన్నాడో ఆయన చరిత్ర అంతా పూర్తిగా నిన్న తెలియచెప్పారు. అయితే ఇప్పుడు అదే విషయం గురించి ఇంకొక కథ చెప్తానంటున్నాడు. అదేంటంటే సికీధ్వజుని కథ. పూర్వము మాళవ దేశమును సికిధ్వజుడను రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి చూడాల అని ఒక భార్య గలదు. అంటే ఆమె పేరు చూడాల, భార్య గలదు. వారిద్దరు ఎప్పుడు ఎడబాయగా అంటే వెడబాటు అనేది లేక పరస్పర అనురాగంతో మెలుగుచుండిరి. అంటే తన మీద తనకెంత ప్రేమో తన మీద తనకి అంతే ప్రేమ, అలా ఇద్దరు చాలా ప్రేమతో ఉంటున్నారట. ఒక రోజుని చూడాల పక్కమైన ఫలమునకు పతనం తప్పనట్లు మనుషులకు మరణం ఆసన అదే దుర్నిర్వారమైనది, అంటే ఎవరైనా మరణాన్ని పొందవలసిందే అని తెలిసి సద్గురుని వలన ఆత్మవిద్య గ్రహించి అహిర్నిశల ఆత్మవిచారణ చేయొచ్చు బ్రహ్మవేదిని అయ్యింది. అంటే ఎప్పుడైతే ఈ శరీరానికి జన్మ మరణాలు తప్పవు, ఇలాంటి దానికోసం ఈ తుచ్చమైనటువంటి బాహ్య విషయములందు ఈ ఐశ్వ అష్టైశ్వర్యాలు ఎందు నశించిపోయే వాటి ఎందు మనసు పెట్టే కన్నా నేనెవరో తెలుసుకొని నేను జన్మరహితం చేసుకోవాలనే ఆలోచన కలిగి గురువు దగ్గరికి వెళ్ళి తనను తాను తెలుసుకొని ఎప్పుడు అదే విచారణలో ఉంటూ ఉందన్నమాట. ఒకనాడు ఏం చేశాడంటే సికిధ్వజుడు తన భార్య యందు ప్రకాశించుతున్న బ్రహ్మ తేజస్సును చూసి ఇది నీకు ఎలా కలిగిందని అడిగాడు. ఆమె అనృత జడ దుఃఖాత్మకమగు, అంటే ఇదంతా అజ్ఞ అనృతము అంటే అజ్ఞానము, జడ అంటే చూసేదంతా, అవన్నీ కూడా దు దుఃఖమే అగు సర్వ సంసార భ్రాంతిని విడిచి నేను సత్యజ్ఞానానంద ఆత్మయందు రమించుచున్నదానును. అంటే నేను ఈ సంసారంలో ఉన్నాను, ఈ ఆస్తిపాస్తుల్లో ఉన్నాను, అలాగే నేను తింటూ ఉన్నాను, నేను ఉంటూ ఉన్నాను, నీకు అన్నిటికీ నీకు అలాగే కనిపిస్తున్నాను. కానీ నా మనసు మాత్రము ఏదైతే ఆత్మ ఉన్నదో, దేన్నైతే తెలుసుకు ఉన్నానో, నాకు ఈ బాహ్య విషయాల విషయాల మీద మనసు ఉంచుకోకుండా ఈ ఆత్మస్వరూపం నందే క్రీడిస్తున్నానంటే దాని అందే లగ్నమై ఉంటున్నాను, కనుక నాకు ఈ కాంతి వచ్చిందని చెప్పింది.
అప్పుడు సి శిఖిధ్వజుడు అంటున్నాడు, నువ్వు బాల్య చాపల్యము చే అంటే చిన్నపిల్లలాగా చిన్నపిల్ల మనస్తత్వంతో ఇలా మాట్లాడుతున్నావు, నీవు కూడా నావలే విషయభోగములందే ప్రవర్తిస్తున్నావు, మళ్ళీ బ్రహ్మానందం అనుభవిస్తున్నాను అంట పరిహాసాస్పదముగా ఉంది, అంటే నవ్వులాటగా ఉంది, వేళాకోళంగా ఉంది. నువ్వు నాలాగే బాగా విషయాలు అనుభవిస్తూ నాతో సంసారం చేస్తూ నేను ఆత్మచింతన చేస్తున్నాను, ఆ బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నాను, ఇది హాస్యాస్పదం కాదా? బ్రహ్మానందము సర్వసంగ పరిత్యాగులకే లభించును గాని ఈ భోగమునందు ఆసక్తి కలిగినటువంటి వారికి లభింపనేరదు అని చెప్పి తీవ్ర వైరాగ్యము గలవాడై స్త్రీ పుత్ర ధన రాజ్యాది సమస్త పదార్థమును వదిలిపెట్టి కౌపీన దండకమండలం ధరించి, అంటే గోసు పెట్టుకొని దండకమండలాన్ని పట్టుకొని మందరశైల ప్రాంతంలో ఉన్నటువంటి అరణ్యమునికి వెళ్ళి అచ్చట తనకు ఒక చిన్న ఆశ్రమాన్ని నిర్మించుకొని మహాఘోరంగా తపస్సు చేస్తున్నాడు తపస్సు చేస్తున్నాడు. అప్పుడు చూడాల ధైర్యం తెచ్చుకొని భర్తకు జ్ఞానోపదేశం చేయవలనని తలంచి తాను యోగాభ్యాసం అనురించుచు, అంటే యోగాభ్యాసంలో కొన్ని అణిమాది సిద్ధులు సంపాదించింది అనమాట. అణిమాది అష్టసిద్ధులను సంపాదించి ఒకనాడు మునికుమారుని వేషమును ధరించి ఆకాశ మార్గమున మందరాచల ప్రా ప్రాంత అరణ్యమున ఉన్నటువంటి సిఖిధ్వజుని ఆశ్రమునకు వెళ్ళింది. వెళ్ళాక ఈ సిఖిధ్వజుడు అక్కడ ఉన్నటువంటి భార్యని మగవేషంలో వెళ్ళింది కదా, సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ మునికుమారుని చూసి అతనికి చేయవలసిన మర్యాదలు చేసి కూర్చుండబెట్టాడు. కూర్చున్న తర్వాత, స్వామి మీరెవరు, ఎవరు పుత్రుడు అని అడిగాడు. మునికుమారుడు, నేను కుంభుడు అను నామము గలవాడిని, నారదుని పుత్రుడను, మరి మీరెవరు అని అడిగింది. చూడాల మీరు మీ వృత్తాంతమేమి అని అడిగితే శిఖిధ్వజుడు, అయ్యా నేను శిఖిధ్వజుడని పేరు గలవాడను, మాలవ దేశమునకు రాజును, జనన మరణాది సంసార దుఃఖములను దుఃఖములకు వెరచి సర్వసంగ పరిత్యాగిని, రాజ్యం మొత్తం నా భార్యకు అప్పచెప్పి ఈ వనమున తపమాచరించి ఉండాలని ఇక్కడికి వచ్చేసాను. కానీ నేను ఎంత తపమాచరించినా నాకు మాత్రం ఇంతవరకు ఆత్మశాంతి కలగలేదు అని చెప్పాడు.
అప్పుడు ఆ రాజు ఎవరు, ఈ చూడాల భార్య, ఆ రాజకుమారుడు, రాజా, మోక్షమునకు జ్ఞానం ఒక్కటే సాక్షాత్ సాధనము. ఆ జ్ఞానము వైరాగ్యం లేనిచో కలగదు. తపస్వ అధ్యాయ ఆయనాది కర్మలో అంతఃకరణ పరిశుద్ధిని చిత్తేకాగ్రతను మాత్రమే కలిగించును. అంటే నువ్వు చేసే కర్మలో తపస్సు అలాంటివన్నీ, అంటే తపస్సు అధ్యయనాది అంటే పుస్తకాలు చదవడం కానీ, శాస్త్రాలు అన్నీ చూడటం కానీ, తపించడం కానీ, అలాంటి కర్మలో అంతఃకరణం మాత్రమే శుద్ధిని చేస్తాయి, చిత్తాన్ని ఏకాగ్రతను మాత్రం కలిగిస్తాయి. కానీ సాధన చతుష్టయ సంపన్నుడు ఎలా అవుతాడంటే సద్గురుని వలన బ్రహ్మజ్ఞానం పొందినచో మోక్షం కలుగును అని చెప్పాడు. ఎవరో శిఖిధ్వజుడు. అయ్యా, ఈ విషయము రాజు ఎవరు రాజు చెప్తున్నాడు రాజకుమారుడితో, అయ్యా ఈ విషయము నా భార్య మొదటే చెప్పింది, కానీ నేనే మూర్ఖమున ఆమె మాటలు నిరాకరించి సజ్జన సాంగత్యాన్ని వదిలిపెట్టి ఈ వనమునందు ఘోరముగా తపము ఆచరిస్తున్నాను. కానీ నాకు ఆత్మశాంతి ఇంతవరకు కలగలేదు. నా సుకృత విశేషముచే చిరకాలమునకు మీ దర్శన భాగ్యం లభించింది. నేను మీకు శిష్యుడినైతే నన్ను అనుగ్రహ అనుగ్రహించండి అని ఆ భార్య పాదాలు పట్టుకున్నాడు. మునకు మునుకుమారుడు, రాజా, నీకు ఆత్మశాంతి కలగవలేననిచో జ్ఞానం పొందవలేను. జ్ఞానం కలగాలి అనుకున్నావు అనుకో, వైరాగ్యం ఉండాలి. వైరాగ్యం లేని వానికి ఆత్మజ్ఞానం కానీ శాంతి కానీ కలగనారు. కనుక నీవు శాంతిని కోరినచో సర్వసంగ పరిత్యాగి కావాలి. సర్వసంగ పరిత్యాగివి అయ్యావే అనుకో, నీకు జ్ఞానం ఉపదేశం చేస్తాను. అప్పుడు రాజు ఏమంటున్నాడంటే, అయ్యా, నేను రాజ్యమును, గృహమును, ధనాన్ని, ఆలుబిడ్డల్ని మొదలైనటువంటి సమస్తాన్ని వదిలిపెట్టి వచ్చాను కదా, ఇక నేను ఇంకేమీ వదిలిపెట్టాలి, ఇంక నా దగ్గర ఏముంది అని అడిగాడు. మునిపుత్రుడు అన్నాడు, రాజా, స్వీయంబులు కానీ ఇతర పదార్థములను విడిచిన మాత్రమున నీవు సర్వసంగ పరిత్యాగివి కావు. అంటే నీ భార్యా బిడ్డలను కానీ, నీకు వేరుగా ఉన్నటువంటి పదార్థాలను కానీ వీటిని విడిస్తే నువ్వు పరిత్యాగివి కావు. కానీ నీచే కల్పితమైన నీ సుఖదుఖములకు కారణములకు వానిని నీవు విడిచిపెట్టలేదు.
వాటిని విడిచిపెట్టినప్పుడే నీవు సర్వసంగ పరిత్యాగి అవుతావు అన్నాడు. రాజు అంటున్నాడు, కుమారా, అలాగైతే నేను కల్పించుకున్న ఈ పర్ణశాల, అలాగే ఈ జపానికి కూర్చున్న కృష్ణాజినం అంటే ఆసనము, దండ కమండలాలు, ఈ గోసి మొదలైన సమస్త వస్తువుల్ని విడుస్తాను చూడమని వాటిని అక్కడికక్కడే అగ్ని రగిల్చి కాల్చేశాడు. ఇక నేను పరి సర్వసంగ పరిత్యాగిని అయ్యానని చెప్పాడు. ఆ మాటలకు మునికుమారుడు నవ్వి, రాజా, నీవు నీచే కల్పింపబడిన దానిని దేనిని విడువకయే సర్వసంగ పరిత్యాగిని అయితిని అని వృధాగా అభిమానాన్ని చూపిస్తున్నావు. సర్వసంగ పరిత్యాగి అయినచో నీదను వస్తువే లేకపోవాలి కదా అని అడిగాడు. రాజు, అయ్యా, నా సర్వము ఇప్పుడు మీ మీ ఎదుటనే దహించి వేశాను కదా, ఇంకా నాదను వస్తువు ఎచ్చడం ఉన్నది అని అడిగాడు. మునుకుమారుడు అంటున్నాడు, రాజా, నీదను వస్తువులన్నింటినీ కాల్చివేస్తివి అంటివి కదా, అట్లయినా ఈ శరీరం ఎవరిది అని అడిగాడు. రాజు అన్నాడు, నాదే అన్నాడు. మునుకుమారుడు, నాదను వస్తువు ఇంకను మిగిలే ఉంది కదా అన్నాడు. రాజు వెంటనే లేచి, అయితే నాదను వస్తువు లేకుండా చేస్తానని చెప్పి అగ్నిలో దూకబోయాడు. అది చూసి మునుకుమ మునుకుమారుడు, రాజా ఆగు, ఈ శరీరమును దహింప చేసావే అనుకో, భస్మం అయిపోతుంది. ఈ భస్మం ఎవరిదని అడిగితే అప్పుడు రాజు ఏమన్నాడు, నాదే అన్నాడు. మునుకుమారుడు, రాజా, శరీరం భస్మ భస్మమైపోయినా నాదన్నది ఇంకా మిగిలే ఉన్నది కదా, అంటే ఈ భస్మాన్ని నాదే అని అంటున్నావు కదా, నాదని మాట మిగిలిపోయింది కదా, మరి దాన్ని ఏం చేస్తావని అడిగాడు. రాజు ఏమి తోచక, మహాత్మా, నేను అజ్ఞానిని, మూర్ఖుడను, నాకేమీ తెలియదు, నాకు సర్వసంగ పరిత్యాగం సిద్ధించి మోక్షము లభించు పద్ధతి నన్ను అనుగ్రహింపుడని వేడుకొన్నాడు. అందుక మునికుమారుడు, రాజా, నీవు రాజ్యము, ధనము, గృహరామాది క్షేత్రాలు, దేహ, పుత్ర, మిత్ర, కళత్రాదులు మొదలగు సమస్తమును విడిచినను సర్వసంగ పరిత్యాగివి కాజాలవు. వీటినే ఎన్నటికీ విడువుజాలవు. ఇవన్నీ ప్రారబ్ధానుసారముగా నీకు సంభవించుండును. ప్రారబ్ధం తీరించో అవి తమంతట తామే పోతాయి. నీవు వీటిని వదిలిపెట్టడం అనేది మూఢత్వం. దేహ అభిమానము, విషయ అనురాగము వదిలినచో నీవన్నిటినీ వదిలిన వాడివే అగుదువు. విషయ అనురాగము విషయ వాసనల వలన ఏర్పడును.
అంతఃకరణము విషయవాసనలు ఉన్నంత వరకు సర్వ సంసారము నిన్నంటే ఉంటుంది. వాసనను విడిచినచో నీవు సంసారమునందుండినను సన్యాసివే అగుతావు. పడవ నీళ్ళల్లోనే ఉండవలేను గాని పడవలో నీళ్లుండరాదు. అట్లే బ్రహ్మవేత్త అయినను ప్రపంచములోనే ఉండాలి గాని ప్రపంచ వాసనలు అతనిలో ఉండకూడదు. పడవలో నీళ్లుండినచో అది మునిగిపోవునట్లు బ్రహ్మవేత్త అంతఃకరణమునందు ప్రపంచ వాసనలు ఉన్నాయనుకో అతడి సంసార సముద్రం మునిగిపోవునని చెప్పి అతనికి బ్రహ్మ విద్య ఉపదేశం చేశాను. అప్పుడు రాజుకు బ్రహ్మనిష్ట దృఢపడి తర్వాత నిజస్వరూపం చూపింది భార్య. తమ రాజ్యంకు తీసుకొని పోయిను. వారిద్దరూ విషయవాసన రహితులై బహుకాలము రాజ్య పరిపాలన చేసి మోక్షమును పొందిరి. అట్లే నాయనా, నువ్వు కూడా మోక్షం పొందాలంటే నీవు కూడా మొదట వాసనను సంపూర్ణంగా విడువు అని చెప్పాడు. అయితే ఆ వాసనలు ఏంటో చెప్తానంటున్నాడు. ఇప్పుడు ఈ వీడియో ముగించేసి మళ్ళా రేపటి భాగంలో ఆ వాసనలు ఏంటో తెలు తెలుసుకుందాం.